Hey guys, welcome to another interesting video. So interesting వీడియోలో వచ్చేసి మనం మనోజ్, సో మంచు మనోజ్, ఈ మంచు మనోజ్ ఫ్యామిలీ గురించి తెలుసుకోబోతున్నాము. సో ఈ తెలుగు ఇండస్ట్రీలో ఉన్నటువంటి యాక్టింగ్ పరంగా కానీ, ఫ్యామిలీ పరంగా కానీ, డబ్బు పరంగా కానీ, ఇంకా దేని పరంగా ఉన్నటువంటి వాళ్ళలో ఈయన కూడా ఒకడు, మంచు మోహన్ బాబు గారు. సో ఆయన యాక్టింగ్ కానీ, ఆయన క్రేజ్ కానీ, ఆయనకు ఉన్నటువంటి పేరు కానీ, పలుకుబడి కానీ తెలుగు ఇండస్ట్రీలో వెలకట్టలేనిది. ఇందులోనూ ఈయన ఫ్యామిలీలో ఒక యూనిటీ అనేది ఉంటుంది అన్నమాట. సో ఈయన అలా మెయింటైన్ చేసుకుంటూ వస్తాడు. అయితే ఈ యూనిటీ మొత్తం గంగలా కలిసిపోయింది. ఎప్పుడంటే డిసెంబర్ ఎయిత్న. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం. అలాగే మంచు మనోజ్ గారికి మోహన్ బాబు గారికి మధ్య గొడవలు ఎందుకు వచ్చాయి, దానికి గల కారణాలు అవన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దాని గురించి తెలుసుకోవాలంటే అసలు మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఇంతకుముందు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉందో తెలుసుకుందాం. అసలుకి వీళ్ళకి ఈ గొడవలు ఇప్పుడే మొదలయ్యాయా, ఇంకెప్పుడు నుంచో మొదలయ్యాయా తెలుసుకుందాం. యాక్చువల్గా ఈ గొడవలు ఎప్పుడో స్టార్ట్ అయిపోయాయి. సో అప్పటి నుంచి ఇప్పుడు దాకా కొనసాగుతుంది. ఇప్పుడు బాంబు పేలినట్టుగా పేలిపోయింది మొత్తం కూడా. సో అది ఎలాగంటే మంచు మనోజ్ గారికి ప్రణతి రెడ్డితో ఫస్ట్ మ్యారేజ్ అయితే చేశారు. సో ఆ మ్యారేజ్ తర్వాత కొన్ని రోజులకి వాళ్ళిద్దరి మధ్య ఏదో ఇష్యూస్ వచ్చి వాళ్ళైతే విడిపోవడం జరిగింది. విడాకులు అయితే తీసుకున్నారు. దాని తర్వాత ఎవరు బతుకు వాళ్ళు బతుకుతున్నారు. సో ఇలాగ జరుగుతున్న కొంతకాలం తర్వాత మంచు మనోజే తన స్వయంగా అనౌన్స్ చేశాడు తన మ్యారేజ్ గురించి. సో ఈ మ్యారేజ్ హైదరాబాద్లోనే జరిగింది. సో ఈ మ్యారేజ్ జరుగుతున్న క్రమంలో మంచు మనోజ్ యొక్క ఫ్యామిలీస్ మెంబర్స్ ఎవ్వరు లేరు అనుకునే క్రమంలో సడన్గా ఎంట్రీ ఇచ్చారు మోహన్ బాబు గారు. సో ఆయన ఎంట్రీ ఇచ్చి ఆయన వెన్నకుండి ఈ మ్యారేజ్ అయితే జరిపించడం జరిగింది. సో ఇదే మ్యారేజ్లో మంచు విష్ణు అలాగే మంచు లక్ష్మి కూడా జస్ట్ గెట్స్ లాగా వచ్చి వెళ్ళిపోవడం జరిగింది. సో ఇది కూడా చాలా రూమర్స్ అయితే వచ్చాయి అప్పుడు. సో ఆ రూమర్స్ అన్నింటిని కూడా మోహన్ బాబు గారు కొట్టేశారు. ఆ వీడియో ఏముందో చూడండి ఒకసారి.
నేను వదిలేస్తున్నామా? వాడు ఏదో అన్నాడు కదా, ఒరే గిరే అన్నాడు కదా. దా విష్ణు.
ఇది ఇళ్ళకి వచ్చి ఇలా కొడుతూ ఉంటారండి మా వాళ్ళని, బంధువుల్ని. ఇది సిచ్యువేషన్, ఇది సిచ్యువేషన్ అండి.
ఏది ఇస్తాడు?
సో ఈ వీడియోలో ఏముంది, మంచు విష్ణు మంచు మనోజ్ పైకి వెళ్తున్నట్టుగా ఒక వీడియో అయితే రికార్డ్ చేశారు. అందులో క్లియర్గా ఉంది మంచు విష్ణు ఫేస్ అయితే, అలాగే మంచు మనోజ్ వాయిస్ అయితే క్లియర్గా ఉంది, నన్ను కొట్టడానికి వస్తున్నాడు అనేసి అయితే ఆ వీడియోలో క్లారిటీగా ఉంది. సో ఈ వీడియోకి ఈ వీడియో తర్వాత వాళ్ళు మళ్ళా యూనిటీ అనేది కోల్పోవడం జరిగింది ఆ వీడియో వల్ల, అంటే ఆ ఇష్యూ ఆ గొడవ వల్ల. దాని తర్వాత మంచు మోహన్ బాబు గారు అయితే ఈ ఇష్యూని మొత్తం క్లియర్ చేసి మళ్ళీ యూనిటీని అయితే కలపడం జరిగింది. అదేం లేదు, జస్ట్ అన్నదమ్ముల మధ్య ఒక చిన్న గొడవేను, అంతమించి ఏం లేదనేసి ఒక ఆర్టికల్ రూపంలో అయితే న్యూస్ అయితే స్ప్రెడ్ చేయడం జరిగింది. సో ఇదంతా ఇలా సద్దు మరిగింది అనుకున్న క్రమంలో మంచు మనోజ్ గారు అయితే డిసెంబర్ ఎనిమిదవ తేదీన తన దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి నా మీద దాడి జరిగిందనేసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఫోన్లో. సో దాని అనుగుణంగా ఆ ఎస్ఐ గారు అయితే మంచు మనోజ్ ఉన్నటువంటి ఫామ్ హౌస్కి వెళ్ళారు. సో వెళ్ళి రిటర్న్ వచ్చే క్రమంలో మీడియా మెంబర్స్ కొన్ని క్వశ్చన్లు అయితే అడిగారు. అసలు ఏంది సార్, ఏంది ఇష్యూ అనేసి అడగ్గా ఆ ఎస్ఐ సార్ ఏమన్నారంటే ఆడేం లేదు, ఫ్యామిలీ ఇష్యూ ఏమో ఇంకా ఏం తెలియదు, జస్ట్ నార్మల్ ఏదో చిన్న ఫ్యామిలీ గొడవలు అనేసి ఎస్ఐ గారు చెప్పారు. అంతకుమించి ఎటువంటి రిపోర్ట్ అయితే ఇవ్వలేదంట మనోజ్ గారు అయితే.
ఏం లేవు ఫ్యామిలీ, వాళ్ళు కూడా ఏం.
వాళ్ళ గిట్ట ఏం లేదని చెప్తున్నారు.
సో ఆ ఫామ్ హౌస్ వచ్చేసి జల్లపల్లి జల్లపల్లి అనే ఏరియాలో అయితే ఉంది. సో దా అది జరిగిన తర్వాతనే మోహన్ బాబు గారు రాచకొండ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి నా మీద మంచు మనోజు అలాగే మౌనికారెడ్డి వీళ్ళిద్దరు కలిసి నా నా మీద దాడి జరిగింది అని అయితే కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో దాని తర్వాత నాకు వాళ్ళ దగ్గర నుంచి ప్రాణహాని ఉందనేసి రిక్వెస్ట్ అయితే పెట్టుకున్నాడు ఎస్ఐ గారికి. అలాగే నాకు ఒక సెక్యూరిటీని అయితే కల్పించండి, నా ప్రాణానికి ఎటువంటి భంగం కలిగకుండా అని అయితే ఒక వినతి పత్రం అయితే ఇచ్చారు మోహన్ బాబు గారు ఎస్ఐ గారికి. అయితే నో ఇష్యూస్, నో ఏం గొడవలు లేవు, ఏం కొట్టుకోవట్లేదు, ఏం జరగట్లేదు అని అయితే ఒక న్యూస్ అయితే రిలీజ్ చేశారు. అట్లాగే ఇదంతా కూడా న్యూస్ ఛానల్ వాళ్ళు చేస్తున్నారనేసి అయితే వీళ్ళు చెప్పడం జరిగింది మోహన్ బాబు గారు. ఈ ఆర్టికల్తో అందరు షాక్లో ఉన్నారనమాట. అసలు ఏం జరుగుతుంది, అసలు ఏమైంది, ఏంది అనేది ఎవరికైతే ఏం అర్థం కావట్లేదు. అటు చూసుకుంటేనేమో మంచు మనోజ్ కంప్లైంట్ ఇచ్చారు, ఆయన ఇచ్చిన తర్వాతనే మంచు మోహన్ బాబు గారు అయితే కంప్లైంట్ ఇచ్చారు. ఇదేంది ఒకరు ఒకరు ఒకరికి ఒకరు ఇచ్చుకుంటున్నారు, మళ్ళీ ఏం ఇష్యూలు అనేసి అయితే బయటికి చెప్పుకుంటున్నారు, ఏంది ఏది ఏంది అనేసి ఎవరికి ఏం అర్థం కావట్లేదు. సో దాని తర్వాత ఏం జరిగిందంటే మంచు మనోజు అలాగే భూమారెడ్డి ఆ డిసెంబర్ ఎయిత్న ఈవినింగ్న ఆ బంజారా హిల్స్లో ఉన్నటువంటి టీఎక్స్ హాస్పిటల్కి అయితే వెళ్ళారు. సో ఈ టీఎక్స్ హాస్పిటల్కి స్టెప్స్ ఎక్కే క్రమంలో అక్కడ ఉన్నటువంటి సీసీ కెమెరా ఫుటేజ్లో మంచు మనోజ్ కుంటుతూ స్టెప్స్ ఎక్కుతున్నట్టుగా అయితే ఆ సీసీటీవీ ఫుటేజ్లో అయితే రికార్డ్ అవ్వడం జరిగింది. సో దాని తర్వాత ఆ మంచు మనోజ్ అయితే హాస్పిటల్కి వెళ్ళేసి ఎమ్మెల్సీ అయితే చేయించుకోవడం జరిగింది. సో ఎమ్మెల్సీ అండ్ తదితర టెస్ట్లు అయితే చేయించుకోవడం జరిగింది. ఈ ఎమ్మెల్సీ అనేది ఒక అడ్వకేట్ సహాయంతో అయితే హాస్పిటల్లో చేయించుకుంటారు. అంటే ఏమైనా ఇంజూరీస్ అయితే ఏమైనా అయ్యాయా అనేసి అయితే చూపించుకోవడం జరిగింది. సో ఆ ఇంజూరీస్లో ఆయనకి ఆ టెస్ట్లన్నీ చేయగా మెడకి అలాగే కాలికి కొన్ని దెబ్బలు తగిలాయి అనేసి అయితే ఆ రిపోర్ట్లు అయితే ఇచ్చారు. సో అలాగే హాస్పిటల్లోనే ఉండాలనేసి అయితే చెప్పారు. సో బట్ మంచు మనోజ్ అయితే హాస్పిటల్లో ఉండలేదు, నేను నెక్స్ట్ డే వస్తాను అనేసి అయితే అక్కడి నుంచి చెప్పడం జరిగి అక్కడి నుంచి బయటికి వెళ్ళడం అయితే జరిగింది. సో ఆ వెళ్ళే క్రమంలో అతని మెడకి హాస్పిటల్లో మెడకి పట్టి అయితే వేశారు, అది కూడా మీరు చూడొచ్చు. సో ఇదంతా జరుగుతున్న క్రమంలో మంచు విష్ణు అయితే దుబాయ్లో ఉన్నాడంట షూటింగ్ పర్పస్ మీద. అలాగే మంచు లక్ష్మి కూడా హైదరాబాద్లో లేరు. సో దీని తర్వాత మంచు మనోజ్ అయితే తన దగ్గరలో ఉన్నటువంటి పిఎస్కి అయితే వెళ్ళేసి ఎస్ఐ గారికి వినతిపూర్వకంగా కంప్లైంట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఎనిమిదో తేదీ నేను షూటింగ్కి వెళ్ళాల్సిన క్రమంలో నేను నా ఫామ్ హౌస్లో ఉండగా పది మంది వచ్చి నా మీద అటాక్ చేశారు.
నన్ను తీవ్రంగా గాయపరిచారు. ఆ పది మందిలో విజయ్, కిరణ్ అనే ఒక ఇద్దరైతే నా ఇంటి నా ఫామ్ హౌస్ యొక్క సీసీ ఫుటేజ్ని పగలగొట్టి ఆ సీసీ ఫుటేజ్ని అయితే తీసుకొని వెళ్ళడం జరిగింది. సో ఆ ఎవిడెన్స్ ఇస్తే వాళ్ళు వచ్చింది, వాళ్ళు వెళ్ళింది, వాళ్ళు చేసిన రాద్ధాంతం అంతా కూడా ఆ సీసీటీవీలో ఉంది. సో ఆ సీసీటీవీస్ కూడా మీరు కలెక్ట్ చేసుకోవాలనేసి ఆ వినతి పత్రాలు మరియు హాస్పిటల్ ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ రిపోర్టు అవన్నీ కూడా ఎస్ఐ గారికి అయితే సబ్మిట్ చేశారు. సో ఇలాగా కంప్లైంట్ ఇవ్వడం జరిగిన తర్వాతనే మంచు మోహన్ బాబు గారు అయితే మళ్ళీ రాచకొండ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళి మంచు మనోజు అలాగే మౌనికారెడ్డి అలాగే తన ఏడేళ్ల పాప మీద వీళ్ళు తదితరులు అయితే నా ఇంటి మీదకి వచ్చారు. సో నా ఇంటి మీదకి వచ్చి నాతో గొడవ పడిందే కాకుండా ఆ ఏడేళ్ల పాపని నా ఇంట్లో వదిలేసి వెళ్ళారు అనేసి అయితే మోహన్ బాబు గారు రాచకొండ పోలీస్ స్టేషన్ అయితే కంప్లైంట్ ఇచ్చి నాకు కొంచెం భద్రత కల్పించండి అనేసి రిక్వెస్ట్ అయితే చేసుకున్నారు. సో అది రాచకొండ జరిగిన తర్వాత తొమ్మిదో తేదీ మంచు మనోజ్ అయితే దాని గురించి ఒక ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాడనమాట మీడియా ముందరకు వచ్చి. సో అందులో మంచు మనోజ్ గారు అయితే ఏం చెప్పుకొచ్చారంటే, నేను ఏ రోజు కూడా ఆస్తి కోసం ఆయన్ని అడగలేదు, నాకు ఆస్తులతో సంబంధం లేదు, నేను ఎప్పుడు కూడా ఆస్తి మ్యాటర్ నేను ఇందులో ఇన్వాల్వ్ తీసుకురాలేదు అని అయితే మంచు మనోజ్ గారు ఎక్స్ప్లెనేషన్ చేశారు. అట్లాగే మేము స్వయంగా కృషి చేసుకొని బతికే వాళ్ళమే, అంటే మాకు ఎవరి ఆస్తుల మీద ఆశలు లేవు, మేము కష్టం చేసుకున్నదే మేము తింటాము, నేను కానీ నా మౌనిక కానీ ఇట్లాగే చేసి బతుకునే వాళ్ళం అనేది చెప్పుకొచ్చారు. అలాగే మోహన్ బాబు గారు నేను ఫోర్ మంత్స్ ఫామ్ హౌస్లో ఉన్నానని అయితే చెప్పుకొచ్చారు కదా, కాదు అదంతా అబద్ధం, నేను వన్ ఇయర్ నుంచి అయితే ఫామ్ హౌస్లో ఉన్నాను, అది ఫస్ట్ నుంచి జరుగుతుంది. మీకు కావాలంటే ఇది నా సిగ్నల్స్, నా మొబైల్ సిగ్నల్స్ బేస్ చేసుకొని మీరైతే డేటా తీయాలనేసి నేనైతే మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఫోర్ మంత్స్ అన్నాడు, నేను వన్ ఇయర్ అంటున్నా కాబట్టి ఇది వన్ ఇయర్ నుంచి జరుగుతుంది. అట్లాగే నేను మౌనికాన్ని చేసుకోవడం మా ఫ్యామిలీలో ఎవ్వరికి కూడా ఇష్టం లేదు. సో అందువల్లే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారు నా మీద అని అయితే మంచు మనోజ్ గారు చెప్పుకొచ్చారు. అట్లాగే మోహన్ బాబు గారు నా భార్యతో ప్రవర్తించినటువంటి తీరు, అట్లాగే నా పాపతో ప్రవర్తించినటువంటి తీరు, అవన్నీ కూడా ఎవిడెన్స్ నా దగ్గర ఉన్నాయి, ఫోన్లో మొత్తం పక్కా ఎవిడెన్స్ ఉన్నాయి. ఆయన ఒక ఇంట్లో ఒక ఒక ఇంట్లో ఉన్నటువంటి కోడలతో ఎలా బిహేవ్ చేయాలో కూడా ఆయనకి తెలియదు. సో అలాంటి ఫుటేజెస్ కూడా నాకు ఉన్నాయి. సో అవన్నీ నేను బయట పెడతాను, మోహన్ బాబు గారు ఇప్పటికైనా కానీ మీరు తెలుసుకోవాలి అనే ఉద్దేశంలో అయితే మంచు మనోజ్ గారు అయితే మాట్లాడారు. అయితే ఇదంతా కూడా యూనివర్సిటీలో స్టార్ట్ అయిందంట. సో మంచు మనోజ్ గారికి యూనివర్సిటీ అయితే ఉంది తిరుపతిలో. సో ఆ యూనివర్సిటీ యొక్క ఫుల్ కూడా మంచు లక్ష్మి అయితే హ్యాండిల్ చేస్తుంటుంది. సో అట్లాగే కాకుండా ఆ యూనివర్సిటీలో ఎక్కువ ఫీజులు కలెక్ట్ చేస్తున్నారు అనేసి ఇంతకుముందు చాలా గొడవలు అయితే జరిగాయి. సో ఆ గొడవల్లో ఈ ఫ్యామిలీ మంచు ఫ్యామిలీ మొత్తం ఒక సైడు, మంచు మనోజ్ అచ్చం ఒక సైడ్కి అయితే ఉన్నారంట. సో మంచు మనోజ్ స్టూడెంట్ సైడు, అట్లాగే మంచు ఫ్యామిలీ లక్ష్మి కానీ మొత్తం విష్ణు కానీ వీళ్ళంతా కూడా ఈ సిబ్బంది సైడ్ అయితే ఉన్నారంట. సో ఈ ఎక్కడి నుంచి సో అక్కడి నుంచి అయితే వీళ్ళ మధ్య గొడవలు జరగడం స్టార్ట్ అయింది. అందులో ఏంటంటే మంచు విష్ణు అట్లాగే మంచు లక్ష్మి వీళ్ళిద్దరు కూడా మోహన్ బాబు గారికి ఫస్ట్ వైఫ్ పిల్లలంట. సో సెకండ్ వైఫ్ పిల్లలు వచ్చేసి మంచు మనోజ్ అనమాట. సో ఏదైతే ఇన్ని రోజులు గుట్టుగా ఉన్నటువంటి కాపురం ఈరోజు రోడ్డు మీదకి వచ్చింది. అది ఎవరి వల్లనో ఎందుకు వచ్చిందో అనేది ముందు ముందు తెలుసుకున్నది. సో అట్లాగే మంచు మనోజ్ గారు అలాగే వాళ్ళ సిబ్బంది గేటును తోసుకొని లోపలికి వెళ్ళటం కూడా మనం మనం న్యూస్ ఛానల్ అయితే చాలా ఛానల్లో చూసాము ఈ మధ్య. సో అదే కాకుండా మంచు మోహన్ బాబు గారు అయితే ఒక టీవీ నైన్ అభ్యర్థి మీద ఆయన స్వామిమాల వేసుకున్నారు. సో ఆయన మీద అయితే దాడి చేయడం కూడా ఒక విశ్లేషణగా అయితే జరుగుతుంది బయట. సో అట్లా దాడి చేయడం కూడా కరెక్ట్ కాదు మీడియా వాళ్ళ మీద. అంతేకాకుండా మోహన్ బాబు గారు ఆ రోజు గుడ్లు రూమ్ చూశారనమాట మీడియా వాళ్ళ మొత్తం. సో ఏదైనా కానీ ఏదైనా కానీ మీ కాపురం అనేది రోడ్డు మీదకి వచ్చిన తర్వాత సో ఎంతోమంది అడుగుతారన్నమాట. సో ఏంది న్యూస్ ఛానళ్ళు ప్రజలకు తెలియాలి, ఏం జరుగుతున్నాయి కాబట్టి, గొడవలు జరుగుతున్నాయి కాబట్టి న్యూస్ రిపోర్టర్లు వస్తారు, వాళ్ళకి వస్తారు, వాళ్ళు వచ్చారనేసి మీ మీద అయితే మీరు తప్పు లేదనుకోవడం లేదా వాళ్ళ మీదే మొత్తం తప్పు చేయడం కూడా అది కరెక్ట్ కాదు. ఏంటంటే మంచు మనోజ్కి ఉన్నటువంటి పాప ఏడేళ్ల పాప అంటారు. సో ఆ పాప అయితే మౌనికకి ఫస్ట్ నుంచే ఉందంట. సో అందువల్ల అంటే ఈ మౌనికకి కూడా సెకండ్ మ్యారేజ్, అలాగే మనోజ్కి కూడా సెకండ్ మ్యారేజ్ అనమాట. సో వీళ్ళిద్దరు ఇష్టపడి మ్యారేజ్ చేసుకున్నారు. సో మ్యారేజ్ చేసుకున్నప్పుడు మ్యారేజ్ కాకముందైతే అమ్మాయి ఎవరో మీ ఫ్యామిలీ ఎవరో అంతవరకు ఓకే. వన్స్ మీ మనోజే కదా మ్యారేజ్ చేసుకుంది, మనోజ్ మ్యారేజ్ చేసుకున్నారు, మీరు వెళ్ళేసి పెళ్ళి కూడా జరిపించారు. సో అప్పుడైనా కానీ మీరు అందరూ కూడా కలిసిపోవాలి. సో ఈ గొడవలు అనేటివి కరెక్ట్ కాదు, అందరు కూర్చొని మాట్లాడుకుంటే అందరూ కూడా సర్దు మరిగిపోద్ది అనేసి ప్రజలైతే అనుకుంటున్నారు. సో ఇంతటితో ఇదైతే క్లోజ్. ఇంకా ముందు ముందు మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందుకు వస్తాను. Tata, bye bye.